Hello everyone, welcome to Siva Vlogs. ఈరోజు ఏంటి అనుకుంటున్నారా వీడియో? ఇదిగోండి ఈ గిన్నెలు, ఈ డిష్ వాషర్ అయితే చూపిస్తున్నాను. సో నా డిష్ వాషర్ ఎందుకో తెలియదు, ఒక 2 డేస్ నుంచి అయితే సరిగ్గా రన్ అవ్వట్లేదు. థర్డ్ డే వచ్చేసేసి ఇలా వాటర్ అయితే డ్రైన్ అవ్వకుండా అట్లా స్టాండర్డ్గా ఉన్నాయి. సో ఏమైనా చూద్దాము అనుకున్నా. మేము ఉన్న ప్రీవియస్ అపార్ట్మెంట్లో సర్వీస్ మెన్ చేస్తుంటే చూశాను. మేబీ ఫిల్టర్కి ఏమైనా అడ్డం పడిందేమో అనుకుని నేను కూడా అలా చేద్దామని. సో ఇంకా సరే అని చెప్పి తీసేసాను. ర్యాక్స్ అయితే బయట పెట్టాను. అలాగే వాటర్ని అంతటి కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను నేను కొంచెం కొంచెం. ఈ ఫ్యాన్ అడ్డం వస్తుంది తీస్తుంటే వాటర్ అని చెప్పేసి ఫ్యాన్ కూడా పీకి పక్కన పెట్టాను. సో వాటర్ని అయితే అలా తీసుకుంటూ చిన్న చిన్నగా తీసాను. అండ్ ఫిల్టర్ లోపల ఇది ఉంది కదా, ఇది క్లోజింగ్ది. సో చూస్తే దానికైతే ఏమీ అడ్డం లేదు, మంచిగానే అనిపించింది నాకు. సో ఫస్ట్ ఈ వాటర్ని అంతా తీసేయాలి. నెక్స్ట్ ఇక్కడ క్లిప్ ఉంది కదా, ఆ క్లిప్ని అయితే మనం అక్కడ యారో కూడా వేసింది. నాకు ఈ హౌస్లో ఈ డిష్ వాషర్ చాలా కొత్త, ఇదే ఫస్ట్ టైం ఓపెన్ చేస్తున్నాను. సో తీసాను స్లోగా, అక్కడ యారో మార్క్ కూడా ఉంది. సో చూడంగానే లోపల దీనికైతే ఏముందంటే ఆ ఫిల్టర్కి ఏదో హెయిర్ లాగానే ఏదో పీచ్ లాగా అనిపించింది నాకు. సో క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా ఆ ప్లేట్ని కూడా అయితే రిమూవ్ చేయాలి. సో వాటర్ అంతా తీసేసాను. ఈ ప్లేట్ని కూడా స్లైడ్ చేస్తే వచ్చేస్తుంది. ఓ my God, దీని వెనకాల చూస్తుంటే ఎంత ఉందో చూసారా, అమ్మో ఎంత ఉందా అనిపించింది నాకు. సో ఓకేలే ఇదంతా క్లీన్ చేస్తే మేబీ సెట్ అవుతుందేమన్న హోప్తో అయితే నేను క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఆ వాటర్ని అంతా తీసేసాను, ఇంకా రావట్లేదని ఆ గ్లాస్, చిన్న గ్లాస్ అయితే పెట్టుకున్నాను. సో ఇలా అయితే ఒకసారి టిష్యూ పేపర్తో కూడా మొత్తం వైప్ చేశాను. సో డ్రైన్ అయ్యే ప్లేస్ ఉంటుంది కదా హోలు, ఆ హోల్కి క్లిప్ క్లోజ్ అయ్యింది. అదే క్లిప్ ఉంటుందండి దానికి. సో అది కూడా ఓపెన్ చేసి చూద్దాము, దాని లోపల ఏమైనా అడ్డం పడిందా అని చెప్పి అది తీసాను. అది రావట్లేదు. చాలా సేపటికైతే దాంతో కుస్తీ పడ్డాను. స్పూన్తో అయితే ఇలా చేస్తే వచ్చింది. సో దాని లోపల అయితే నేను ఎలాగో గ్లౌజ్ వేసుకున్నాను కాబట్టి లోపల ఇలా పెట్టి వేలు పెట్టి చూసాను నాకు అందినంత వరకు. సో ఏమీ లేదు, మంచిగానే ఉంది. ఏమన్నా అడ్డం పడిందా ఏంటా అని చెప్పేసి నాకు ఫింగర్ వెళ్ళినంత వరకు అయితే చూస్తే ఏమీ లేదు, మంచిగానే ఉంది. సో ఇంకా వాటర్ ఉంటే ఆ వాటర్ని కూడా నేను అట్లా స్క్రబ్తో అయితే తీసేసాను, స్క్రబ్బర్తో. సో నెక్స్ట్ మళ్ళీ యాజ్ it ఈస్గా ఆ క్లిప్ని అయితే నేను రీప్లేస్ చేసేసాను. సో వీటిలన్నిటిని అయితే నేను వాష్ చేసుకుని వచ్చేసి మళ్ళీ అయితే యాజ్ it ఈస్గా ఇందాక ఎలా తీసానో అలాగే గుర్తుపెట్టుకున్నాను. సో వీడియో తీస్తూ ఉన్నాను కదా, ఒకవేళ మర్చిపోతే వీడియోలో చూసుకోవచ్చులే అన్నంత ఇదిగా కొంచెం డేర్ చేశాను. సో ఇలా అయితే యాజ్ it ఈస్గా అయితే మళ్ళీ రీఫిక్స్ చేసేసాను అన్నీ కూడా ఒకసారి వాష్ చేసుకుని ఆ డస్ట్ అంతా క్లీన్ చేసేసుకుని. సో ఆ ఫ్యాన్ ఉంది కదా, ఆ ఫ్యాన్ కూడా పెట్టేసి సో అన్నీ యాజ్ it ఈస్గా ఆ ర్యాక్స్ని ఆ ఫ్యాన్ని అన్నీ అయితే నేను మళ్ళీ రీప్లేస్ చేసేసాను. రీప్లేస్ చేసినాక ఫినిష్ అంది. ఇదేంటంటే డిష్ వాషర్ క్లీనర్ అనమాట. సో ఏమన్నా ఉంటే పోతుందని చెప్పేసి పెడుతున్నాను. ఈ హౌస్లోకి వచ్చినాక ఇదే ఫస్ట్ టైము. ఫినిష్ ఈ డిష్ వాషర్కి పడదు యాక్చువల్లీ, ఎస్ఏ వాడాలి. బట్ ఇది కూడా సెట్ అవ్వదు అవ్వదు అన్న భయంతో అయితే పెట్టాను.
సో, బై గాడ్స్ గ్రేస్ అయితే ఇది సెట్ అయింది. క్లీన్ అయింది. సో, నేనైతే టైమర్ అయితే సెట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ రీసెట్ చేశాను. రీసెట్ చేసి ఆటోలో పెట్టుకున్న 2 hours 13 minute 2 hours 13 minutes. So, start button అయితే క్లిక్ చేశాను. తర్వాత చూస్తే అయిపోయినాక హమ్మయ్య! మొత్తానికైతే అదైతే యాక్సెప్ట్ చేసింది ఫినిష్ క్లీనర్ లిక్విడ్‌ని. చేయదనుకున్నా. So, but by God's grace అయితే అయ్యింది. సో, ఇదండి అయిపోయింది చూసారా? లిక్విడ్ అంతా కూడా బయటకెళ్ళిపోయి అది డిష్ వాషర్ అంతా క్లీన్ చేసేసింది. అండ్ కింద కూడా ఏమి వాటర్ అనేదే లేదు. వర్కౌట్ అయితే అయింది. మొత్తం వాటర్ డ్రైన్ అయిపోయినాయి. సో, ఇది బతికించింది. లేకపోతే గిన్నెలన్నీ క్లీన్ చేసి, క్లీన్ చేయడం ఈజీయే. బట్ ఎక్కడ బోర్లించాలి? ఆ వాటర్ అంతా పడతది కదా! అందుకని. సో, ఇది నచ్చితే లైక్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.